Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి నాగపంచమి స్పెషల్ ప్రసాదం గోధుమల పాయసం. నాగపంచమి రోజు మా సైడ్ అయితే ఈ గోధుమల పాయసాన్ని నైవేద్యంగా పెట్టడం మా ఆనవాయితీ. ఈ ఆనవాయితీ ఎంతమందికి ఉందో కూడా నాకు కమెంట్లో షేర్ చేయండి. నాగపంచమి రోజు ఈ గోధుమల పాయసంతో పాటు కొంతమంది చిమ్మిలి, చలిమిడి, నువ్వుల లడ్డూలను, జొన్న పేలాలను, జొన్న లడ్డూలను ఈ విధంగా రకరకాలుగా ప్రసాదాలుగా సమర్పిస్తుంటారు. మేమైతే తప్పకుండా ఈ గోధుమల పాయసాన్ని చేసి నాగదేవతకు నైవేద్యంగా సమర్పిస్తాము. ఈ గోధుమల పాయసము టేస్ట్ చాలా చాలా బాగుండడమే కాదు, హెల్త్ పరంగా చాలా చాలా మంచిది కూడా. ఈ పాయసాన్ని నాగపంచమి రోజే కాకుండా మిగతా రోజుల్లో కూడా మా ఇంట్లో ఎప్పుడెప్పుడు చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే హెల్త్ పరంగా చాలా మంచిది. ఈ గోధుమలతో చేస్తాము కాబట్టి ఫైబర్ క్వాంటిటీ ఎక్కువగా ఉండడం వల్ల పిల్లల నుంచి పెద్దవారి దాకా ప్రతి ఒక్కరికి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అందుతాయి. అది కూడా మేము పక్కా ట్రెడిషనల్ స్టైల్లో మన అమ్మమ్మలు నానమ్మలు చేసే పద్ధతిలోనే ఈ గోధుమల పాయసాన్ని చేస్తాము. మరి ఆ ప్రాసెస్ ఏంటో మీరే ఓసారి చూసేయండి. ఈ పాయసం చేయడం కోసం ముందు రోజే ఒక బౌల్లోకి ఒక కప్పు నిండుగా గోధుమలను తీసుకోవాలి. ఈ ఒక కప్పు గోధుమలతో సిక్స్ మెంబర్స్కి వన్ కప్పు పాయసం చొప్పున వస్తుంది. కాబట్టి దానికి తగ్గట్టు మీరు మెంబర్స్కి తగినట్టు వేసుకోండి. ఒక కప్పు గోధుమలను బౌల్లోకి వేసుకొని జస్ట్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా స్ప్రింకిల్ చేసి వాటర్ అంతా గోధుమలకు కలిసేలా పట్టేలా ఓసారి చేత్తో కలిపేసి మూత పెట్టి ఒక అరగంట పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల గోధుమలు వాటర్ను పీల్చుకొని గోధుమలు మరీ బరకగా అంటే గట్టిగా ఉండకుండా కొంచెం మెత్తగా అవుతాయి. చూడండి, అరగంట తర్వాత చూస్తే వాటర్ ఒక్క చుక్క కూడా కనిపించకుండా గోధుమలు పీల్చుకొని ఇలా కొంచెం మెత్తబడతాయి. కాబట్టి ఇలా రోట్లో వేసుకొని దంచుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా రోట్లో వేసుకొని పోటు పెడితేనే గోధుమల పైన ఉన్న పొట్టు పోయి అవి సాఫ్ట్గా ఉడుకుతాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి గోధుమ గింజ నలగకుండా ఇలా పోటు పెడితే దానిపైన ఉన్న పొట్టు మాత్రమే ఇలా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు గోధుమల్లో వాటర్ వేయకుండా డైరెక్ట్గా పోటు పెట్టారంటే గోధుమలు నలిగిపోయి చిన్న చిన్న ముక్కలుగా అవుతుంది. కాబట్టి ఆ గోధుమలు కొంచెం మెత్తగా అయిన తర్వాతనే ఇలా రోట్లో వేసుకొని పైన పైనే ఇలా పోటు పెట్టండి. ఇలా పోటు పెట్టడం వలన దానిపైన ఉన్న పొట్టు పోయి ఉడకడానికి చాలా త్వరగా టైం తీసుకుంటుంది. ఇదే మాదిరిగా మిగతా గోధుమలను బ్యాచ్ వైజ్గా గుప్పెడి గుప్పెడి వేసుకుంటూ పోటు పెట్టుకొని పోటు పెట్టిన ఈ గోధుమలను ప్లేట్లో కానీ చాటలో కానీ వేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గట్టిగా చేత్తో పిసుకుతే మిగతా పొట్టు కూడా ఊడి వస్తుంది. తర్వాత ఇలా చెరగడం వల్ల దాంట్లో ఉన్న పొట్టంతా బయటకు వచ్చేస్తుంది. చూడండి, పోటు పెట్టిన తర్వాత ఈ ఒక కప్పు గోధుమలకే ఎంత పొట్టు వచ్చిందో మీకు వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇలా పొట్టు తీసిన గోధుమలను ఉడికిస్తే చాలా త్వరగా ఉడుకుతుంది, టేస్ట్ అలాగే బాగుంటుంది కూడా. కాబట్టి నిదానంగా ఓపిగ్గా పోటు పెట్టడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ పాయసం తినేటప్పుడు మీరు అది పూర్తిగా మర్చిపోతారు. చూడండి, ఒక కప్పు గోధుమల్లో ఎంత పొట్టు వచ్చిందో. పొట్టు తీసిన ఈ గోధుమలను బౌల్లోకి వేసి రెండు మూడు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా ఇలా స్క్వీజ్ చేస్తూ వంపేసుకోండి. ఇలా చేయడం వల్ల మిగతా ఏ కొంచెం పొట్టు ఉన్నా పూర్తిగా వెళ్ళిపోతుంది. తర్వాత బౌల్ నిండా వాటర్ పోసి సుమారుగా ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఓవర్ నైట్ అంతా నానబెట్టేశాను. నెక్స్ట్ డే కల్లా పాయసం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మరుసటి రోజు కల్లా గోధుమలు నాని డబల్ సైజ్ వస్తాయి, ఇలా తెల్లగా అవుతాయి కూడా. ఇంకా ఏమైనా పొట్టు ఏదైనా కొంచెం స్మెల్ అనిపిస్తే మళ్ళీ ఇలా చేత్తో స్క్వీజ్ చేస్తూ నీళ్ళను వంపేసి మళ్ళీ శుభ్రమైన వాటర్తో మళ్ళీ ఒకసారి కడిగేసి ఈ గోధుమలను కుక్కర్లోకి వేసుకోండి. తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఒక ఇరవై ముప్పై వేరుశనగ గుళ్ళను ఒక అరగంట పాటు నానబెట్టుకొని ఈ వేరుశనగ గుళ్ళను కూడా ఇందులోకి వేసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పును నీళ్ళతో శుభ్రంగా కడిగి ఒక పది పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకొని ఈ పెసరపప్పును కూడా ఇందులోకి వేసుకోండి. ఇలా పల్లీలు పెసరపప్పు వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఏ కప్పుతోటి గోధుమలను తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పులు మాత్రమే నీళ్ళను వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఆరు నుంచి ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటే సరిపోతుంది. రాత్రంతా నానిన గోధుమలు కాబట్టి చాలా త్వరగా ఉడికిపోతాయి. చూడండి, సిక్స్ టు ఎయిట్ విజిల్స్ వచ్చి వేపరంతా వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి గోధుమలు ఉడికాయో లేదో చెక్ చేయండి. మంచి క్వాలిటీ గోధుమలు అయితే ఇలా చాలా త్వరగా ఉడికిపోతాయి, ఇలా మెత్తగా అవుతాయి. పర్ఫెక్ట్గా ఉడికిన ఈ గోధుమల్లోని ఎక్సెస్ వాటర్ను, అంటే పైన కొంచెం ఎక్కువగా ఉన్న వాటర్ను ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. జస్ట్ గోధుమలు పల్లీలు మునిగేంత వరకు మాత్రమే వాటర్ ఉంచండి. నేనైతే పైన ఎక్స్ట్రా ఉన్న వాటర్ను ఇలా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడు కుక్కర్ను పెట్టేసుకోండి స్టవ్ పైన. తర్వాత దీంట్లోకి ఏ కప్పుతోటి గోధుమలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు షుగర్ వేసి కలిపేసేయండి. షుగర్లో ఒక రెండు మూడు నిమిషాలు మాత్రం ఉడికించుకోవాలి. టూ త్రీ మినిట్స్ పాటు ఉడికేలోపు మనము ఇంతకుముందు ఎక్సెస్ వాటర్ను ఒక బౌల్లోకి తీసాం కదా, అదే బౌల్లోకి పావు కప్పు వరకు గోధుమ పిండిని వేసి ఉండలు లేకుండా కలిపి ఈ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి కలిపిన వాటర్ వేయడం వలన పాయసానికి చిక్కదనం రావడంతో పాటు కమ్మదనం కూడా వస్తుంది. అది కూడా మనం ఒక కప్పు గోధుమలకు పావు కప్పు మాత్రమే గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండి బ్యాటర్ వేసిన తర్వాత సిమ్లో ఒక ఐదు ఆరు నిమిషాల పాటు ఉడికిన తర్వాత కొద్దిగంత పచ్చి కొబ్బరిను తురిమి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి తురుమును వేసి కూడా సిమ్లో మరొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ యాలకుల పొడిని, రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి కలిపేసేయండి.
చూడండి, మనం స్టార్టింగ్లో కలర్ లైట్గా వైట్గా ఉంటుంది. ఇప్పుడు డార్క్ కలర్ రావాలి. ఇలా చిక్కబడే స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాబట్టి సిమ్లోనే సుమారుగా ఆరు నుంచి ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా గోధుమల పాయసము కలర్ చేంజ్ అయిన తర్వాత అరకప్పు వరకు చిక్కటి కాచి చల్లార్చిన పాలను వేసి హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, కమ్మ కమ్మటి గోధుమల పాయసం రెడీ అయిపోయింది. ఈ పాయసం చేసిన రోజు అది చల్లారే లోపే మీ ఇంట్లో ఖతమైపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా దీనికి టేస్ట్ రెట్టింపు చేయడం కోసం ఒక పావు కప్పు నెయ్యిలో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఇలా దోరగా వేయించి ఆ డ్రై ఫ్రూట్స్ని వేసి కలిపేసేయండి. తినేటప్పుడు ప్రతి ఒక్క బుక్కకు కాజు బాదాం తగులుతూ, పల్లీలు పెసరపప్పు తగులుతూ ఆహా రుచి చెప్పడం కాదు, ఆస్వాదిస్తేనే అర్థమవుతుంది. తప్పకుండా ఈ గోధుమల పాయసాన్ని ట్రై చేయండి. మా ఇంట్లో నాగుల పంచమి రోజు చేస్తాము, మిగతా రోజుల్లో కూడా పదే పదే చేసుకుంటాము. హెల్త్కు చాలా మంచిది కదండి. ఆ పాయసము ఆ స్వీటు ఈ స్వీటు కాకుండా ఇలా ఆరోగ్య ప్రయోజనాలు పుష్కలంగా ఉన్న గోధుమలతో పాయసాన్ని ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ పాయసం నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.